డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎలక్షన్ కోడ్ ఉంటుండగా చెయ్యరు. ఎందుకు చెయ్యరు అంటే ఎలక్షన్ కోడ్ ఉంటుండగా మేము కానీ చెప్పి మేము చేసినట్టయితే మాకు ఎవరైతే దాడులు చేయడానికి వచ్చినటువంటి అధికారులు ఉన్నారో మాకు ఫేవర్గా ఉన్నట్టు కోడ్ ఆఫ్ కాండక్ట్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఒకటే ఒకరు ఈ ఎలక్షన్ కమిషనర్ కంట్రోల్ ఉంటారు అధికారులు ఎప్పుడు కూడా. ఏదైనా ఒక కంప్లైంట్ ఇప్పుడు నాకైతే ఇప్పుడు దీన్ని బట్టి అనుమానం కలుగుతుంది. నిజంగా సీఎం రమేష్తో ఈ బుచ్చిబాబు, సీఎం రమేష్తో ఇదే శ్రీనివాస రామకృష్ణ ఏలియాస్ బుచ్చిబాబు, వీళ్ళేమో కేఎస్ఎన్ రాజు, వీళ్ళందరూ వెళ్ళారంటే నాకు అనుమానం కలుగుతుంది. వీళ్ళు ఏంటంటే రేపు ఎలక్షన్లో ఖర్చు పెట్టడం కోసం డబ్బు కానీ అక్కడ దాచుకున్నారా, ఆ దాచుకున్న డబ్బు కానీ బయటకు వచ్చేస్తుందని వీళ్ళు పరిగెట్టారని నేను అనుకుంటున్నాను. అంతే తప్ప అక్కడ ఉన్నటువంటి ఆయన ఎక్కడ ఇచ్చాడు కూటమి? నిన్న మేము ఏంటంటే ఇక్కడ ఏ అందుబాటులో నిన్న ఇక్కడ ఒక మా ఇక్కడ కడుతున్నటువంటి దీనికి డబ్బు ఇచ్చి పే చేసి డబ్బు ఇచ్చి ఆరే డబ్బు తీసుకుంటారు. 1,04,000 అయిందంటే ఆ నాలుగు దగ్గర పనికిరాదు. మాకు కావాల్సినంత జనం ఉన్నారు మా దగ్గర. ఆ జనంతో మీకు ఎలా బుద్ధి చెప్పాలో రాజకీయ బుద్ధి చెప్తాం. ధనం మా వైపు ఉన్నారు, ధనం మీ వైపు ఉంది. డబ్బు ఉన్నంత మాత్రాన జాగ్రత్తగా వ్యక్తిత్వాలు తెలుసుకోండి, ధర్మశ్రీ ఎలాంటి వాడో తెలుసుకోండి. ఎందుకంటే భగవంతుని నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని ప్రజల ఇష్టంతో మేము రాజకీయాలు చేస్తున్నాం తప్ప మీలా గోండాగిరీలు చేసి లేనిపోని ఏంటంటే IT దాడులు చేయించి అక్కడ ఉన్నటువంటి బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు మా ఇంట్లో వంట కానీ మాకు కానీ ఎవరికి కూడా మా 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 జిల్లాలోనే కాదు మా ఉత్తరాంధ్రలోనే అలాంటిది లేదు. ఎక్కడో రాయలసీమ వచ్చి ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తే నువ్వు ఎలాగొచ్చావు, ఏ ఫ్లైట్లో వచ్చావు, అదే ఫ్లైట్లో మే 13వ తారీఖునే సాయంత్రం ఇంకా రిజల్ట్ రాకముందే నిన్ను పంపించేస్తారు. తర్వాత నిన్ను వెతుక్కోవడానికి కానీ నీ ఇక్కడ అడ్రస్లు కూడా తెలియదు. తప్పుడు ఆరోపణలు చేస్తే మాత్రం మంచి లక్షణం కాదు. మేమంతా కూడా మంచికి ప్రాణం పెట్టేవాళ్ళము, ధర్మానికి నిలబడే వాళ్ళము, న్యాయం పక్షాన్ని నిలబడే ఉన్నటువంటి వాళ్ళు తప్ప మీలాగేటో గోండాగిరీలు చేసి రౌడీయిజం చేస్తే లేదు. ఎప్పుడైనా ఏ రాజకీయ నాయకుడైనా ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు గోండాగిరి చేస్తూ రౌడీయిజం చేస్తూ అధికారుల మీద ఏమో చలాయిస్తూ అధికారుల మీద ఏమో జులాయి ప్రకటిస్తూ అలాంటి కార్యక్రమాలు ఇక్కడ ఎక్కడా లేవు. మేము ఏదైనా తప్పు చేస్తే తప్పు చేసినా నేను నిలదీస్తాం. ఆ కాంట్రాక్టర్ తప్పు చేశాడు, కాంట్రాక్టర్ ఏమో రోడ్డు చేయలేదు, పెద్ద పెద్ద గోతులు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడా లేని రోడ్డు గంధవరం నుంచి గోవాడ వరకు బాగుంటుంది. గోవాడ దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి ఇదే టైల్స్ బుచ్చిబాబు లారీలు వచ్చి నర్సీపేటలో రోడ్డు ఎందుకు అలాగైంది? ఆ రోడ్డు ఎందువల్ల అయింది?